వరలక్ష్మీదేవి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఇవన్నీ ముందు రోజు సిద్ధం చేసి పెట్టుకోవాలండి. లేదని మరుసటి రోజు మర్చిపోతుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది తర్వాత రోజు అన్నది. కాబట్టి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటంటే పసుపు, కుంకుమ, గంధం, విడుపులు, పూలమాలలు, తమలపాకులు, 30 వక్కలు, ఖర్జూరాలు, అగరబత్తులు, కర్పూరం, చిల్లర పైసలు, తెల్లని వస్త్రం, రవికెల గుడ్డ, మామిడాకులు, 5 రకాల పళ్ళు, అమ్మవారి ఫోటో, కలసం, కొబ్బరికాయలు, తెల్లదారం లేదా నోముదారం లేదా పసుపు రాసిన కంకణమైనా సరే, ఇంట్లో తయారు చేసుకున్న ప్రసాదాలు, అక్షింతలు, పసుపు కుంకుమ కలిపిన బియ్యం అండి ఇవి. అక్షింతలు అంటే మళ్ళీ మామూలు బియ్యం ఏమో అనుకుంటారు. పంచామృతాలు, దీపారాధన కోసం ఒత్తులు, నెయ్యి. అయితే శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజుని వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం కాబట్టి ఈ కావాల్సిన పూజా సామాగ్రి అన్నది ఇవ్వండి. ఇవైతే సిద్ధం చేసి పెట్టుకుంటే అయితే పూజ ఎలా చేయాలన్నది ఇంకో వీడియో చేశాను. అందులో అయితే ఈ వీడియో చూసి మీరైతే పూజ అన్నది శుభ్రంగా చేసుకోవచ్చు. ఆ వీడియో అయితే చూడండి, మీకైతే పూర్తిగా తెలుస్తుంది. కథ కూడా చెప్పానండి, ఆ వీడియో అయితే చూడండి. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ కొట్టండి. అలాగే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.